హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా వైఫ్కి చికెన్ పచ్చడి తినబుద్ధి ఏంటంటే చేస్తున్నా. మీరు గిట్ట ఇలా చేసుకోండి. మంచిగా నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. ఇంకోటి ఏంటంటే కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. జోక్ చేస్తున్నా కానీ ఇట్లా బాయిల్ చేసుకోండి. ఫస్ట్ బాయిల్ చేసుకున్న తర్వాత ఈ పక్కన ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో కొంచెం వేడిగానే దాంట్లో వేసుకోవాలా. అది కొంచెం లైట్గా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఈ కలర్ రావాలా. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చేటట్టుగా ముక్క నీకు కొంచెం గట్టిగా ఉండకుండా, ముసలాగా అట్లా ఉండకుండా మెత్తగా ఉంటుంది అనమాట. అలా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు మాత్రం ఇలా ట్రై చేసి పచ్చడి చలికాలం రోజు అలా వేడివేడి అన్నంలో ఒక రెండు ముక్కలు వేసుకొని దంచులు దంచడమే. మా గిన్నె ఖాళీ అయిపోయింది చూడు, అప్పుడే అలా ఖాళీ చేస్తారు. అంత బాగుంటుంది చట్నీ. ట్రై చేయండి మీరు గిట్ట ఒకసారి, బాగుంటుంది ఫ్రెండ్స్. మా వీడియోస్ ఇలానే ఇంకా కావాలని కోరుకుంటే కనుక మీరు మా ఛానల్ సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకో దాంట్లో చికెన్ కొట్టించింది బొక్కలు బోన్స్ అవన్నీ ఉంటాయి కదా, ఆ బోన్స్ కర్రీ ఇది. అలా మా వైపు చేస్తున్నా స్పెషల్గా. ఇది ఇటు పక్క చికెన్ పచ్చడి, అటు పక్క బోన్స్ కర్రీ, అలా ఉంటుంది ఫ్రెండ్స్ మనతోని. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు గిట్ట పచ్చడి బాగుంటుందని అందరికీ పంపిస్తాను. ఆర్డర్లు గిట్ట చేస్తాము పచ్చళ్ళు గిట్ట. మేము ఓన్గా బిజినెస్ పెట్టాము మొన్న మొన్ననే. మీకు గిట్ట కావాలనుకుంటే నెంబర్ పెడతాను స్క్రీన్ మీద, దానికి చేయొచ్చు. బయట 200 అని ఉంటుంది రేటు, మనం 800కి ఇస్తాం కిలో. అంతా మాయే, చికెన్ మాదే, అన్నీ మాయే. అంటే చికెన్ మంచిది తెస్తాము, అలా చేస్తాం ఫ్రెండ్స్. అలా కావాలనుకున్నా కానీ సపోర్ట్ చేయండి, కాల్ చేయండి, గిఫ్ట్ ఇస్తాం ఫ్రెండ్స్. అలానే చట్నీతోని ఏదో ఒకటి. ఈ డిసెంబర్ లాస్ట్ మంత్ కదా ఇది, పచ్చడి కొన్న వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇస్తాము, చిన్న గిఫ్ట్ ఇస్తాము. ఆ గిఫ్ట్ ఏంటంటే సర్ప్రైజ్. అందుకే ఇది చికెన్ ఫ్రై టైప్ లెక్క చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది మీకు. అటు పచ్చడి, ఇటు పచ్చడి కర్రీ విత్ రెండు.
ఫ్రెండ్స్, ఇంకా ఏంటి, బాగున్నారా? మా వీడియోస్ చూస్తున్నారా? చూడండి, ఇంకా ఇంకా చూడాలని కోరుకుంటున్నాం. ఆ యూట్యూబ్ అన్న గిటార్ ఆయిల్ వేసిన ఫ్రెండ్స్, ఆయిల్ వేసేసి కొంచెం కలపండి. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలా రెండు. తర్వాత కారం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకోండి. ఇట్లా మిక్స్ చేసుకొని ఇప్పుడు వేస్తున్నాము చూడండి. కారం మేము ఎక్కువ తింటాము తెలంగాణ వాళ్ళం కాబట్టి. మీరు తెలంగాణలో అయితే ఎక్కువ వేసుకోండి, ఆంధ్ర వాళ్ళు అయితే తక్కువ వేసుకోండి కొద్దిగా, అది మీ ఇష్టం.
మీ ఇష్టం.
ఉప్పు వేసుకున్నాక మీ మళ్ళీ మిక్స్ చేసుకోండి,
కలుపుకోండి.
కలపండి మొత్తం. కాలిపోద్దని చూస్తున్నాం ఫ్రెండ్స్, కాలిపోలేదు గంటే మాత్రం. అలా మిక్స్ చేసుకోవాలా మొత్తం, కిందిది పైదా కలవాలా మొత్తం. అలా కలిపి కాలిపోతుంది గరిటె, అందుకే అలా స్లో కలుపుతున్నాను. ఇలా తీసుకొచ్చి ఫ్యాన్కి ఇట్లా పెట్టాము. ఫ్యాన్ గాలికి బాగా ఆరాల, ఎందుకంటే అది ఖరాబ్ కాకుండా ఉంటుంది,
ఎక్కువ రోజులు
ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నమాట. ఇట్లా కొంచెం తీసుకొచ్చి ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. బాగా ఆరిపోవాలన్నమాట,
చల్లారాలి.
చల్లారాల. ఇటు ఈ చికెన్ చూద్దాం మళ్ళీ వచ్చి చూడండి. మొత్తం ఫ్రెండ్స్ మా పిల్లలకి మా వైఫ్ నచ్చే ఉన్నాయి అలా పీసెస్ అన్నీ. అది ఫ్రెండ్స్, ఇటు ఎల్లిగడ్డ వేసుకోవాలా లైట్గా గోరువెచ్చగా గోల్డ్ కలర్ వచ్చేలాగా.
ఆయిల్
తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి నెక్స్ట్. ఆల్మోస్ట్ పిండి రెడీ పెట్టాము, మళ్ళీ మీకు చూపిస్తున్నాము వీడియో గురించి అని. ఇట్లా వచ్చినాక ఆరిపోయింది బాగానే.
అది చల్లారినాక.
బాగా ఆరిపోయినాక మిక్స్ చేసుకోవాలి మళ్ళీ. ఇది మిక్స్ చేసుకున్నాక నిమ్మకాయ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అయిపోయింది అది. ఇప్పుడు మళ్ళీ ఎల్లిగడ్డ ఇప్పుడు వేసాము, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నిమ్మరసం వస్తుంది, అలా పిండుకోవాలి ఫ్రెండ్స్. చుట్టూ ఇట్లా మీద మస్తు కలుస్తుంది, అప్పుడు మంచిగా ఇది కింద మీద అది మొత్తం అవుతుంది అన్నమాట.
మళ్ళీ కలపండి. కలిపినాక మళ్ళీ ఉప్పు ఏమన్నా చూసుకోండి. మేమైతే అన్నీ పర్ఫెక్ట్గా వేసుకున్నాము. మీకు ఒకవేళ సరిపోకపోయినా మళ్ళీ ఇప్పుడు వేసుకోవచ్చు. ఇంకా తర్వాత మళ్ళీ వేసుకోలేని సిచ్యువేషన్లో ఉంటాము, ఎందుకంటే అంత బాగుండదు టేస్ట్. మళ్ళీ అప్పటికే అయిపోయింది సగం పడ. డైలీ ఇదే తింటాము. అందుకే ఇప్పుడే మొత్తం పర్ఫెక్ట్గా వేసుకోండి, అన్నీ బాగుంటుంది. కానీ మా వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరికీ బాయ్, సెండ్ ఆఫ్.